Tirupati Shri Venkateswara వైద్య విజ్ఞాన సంస్థ స్విమ్స్లో చట్టం మరియు మహిళా సాధికారత అనే అంశంపై అతిథి ఉపన్యాసం జరిగిందని SVIMS medical superintendent doctor Ram తెలియజేశారు. గురువారం ఉదయం పదకొండు గంటలకు స్విమ్స్లోని శ్రీ పద్మావతి ఆడిటోరియంలో మొదటగా డీన్ డాక్టర్ అల్లాడి మోహన్ కార్యక్రమానికి స్వాగతోపన్యాసం చేయగా, స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి డాక్టర్ ఆర్వి కుమార్, సుప్రీంకోర్టు న్యాయమూర్తి justice doctor S V S Bhatti, Anupama, SVIMS dean doctor Alladi Mohan, registrar doctor Aparna R Bitla సంయుక్తంగా జ్యోతి వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి డాక్టర్ ఆర్వి కుమార్ మాట్లాడుతూ, జస్టిస్ డాక్టర్ భట్టి అన్నమయ్య జిల్లా వాస్తవ్యులు, అలాగే తిరుమల Tirupati దేవస్థానం స్టాండింగ్ కౌన్సిల్ మెంబర్గా పనిచేశారని, మన జిల్లా నుండి భారతదేశ అత్యున్నత న్యాయస్థానం జస్టిస్గా ఉండడం మనందరికీ గర్వకారణమని, ఆయన అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని తెలియజేశారు. జస్టిస్ డాక్టర్ భట్టి తన పరిచయం గురించి ఆయన వివరించారు. విశిష్టాతిథి భారతదేశ అత్యున్నత న్యాయస్థానం న్యాయమూర్తి జస్టిస్ డాక్టర్ ఎస్వీఎస్ భట్టి చట్టం మరియు మహిళా సాధికారత, లా అండ్ విమెన్ ఎంపవర్మెంట్ అనే అంశంపై ప్రసంగిస్తూ, మహిళల సాధికారతను సాధించడానికి చట్టం ద్వారా హక్కులు కల్పించడం, ఇతరులపై బాధ్యతలు విధించడం వంటివి చేయవచ్చని తెలిపారు. భారత రాజ్యాంగం మహిళలకు సమానత్వాన్ని ప్రసాదించిందని, అలాగే మహిళలకు అనుకూలంగా సానుకూల వివక్షత చర్యలు తీసుకోవడానికి ప్రతి రాష్ట్రాలకు అధికారం ఇచ్చిందన్నారు. సాధికారత ఎగుమతి దిగుమతి చేసుకునే సరుకు కాదని, మహిళలు తమకు తాముగా సాధించుకోగలరని తెలిపారు. రాజ్యాంగంలోనే ఆర్టికల్ పదమూడు అందరికీ సమాన హక్కులను కలుగజేసిందని, చట్టం ముందు అందరూ సమానులేనన్నారు. లింగభేదం లేకుండా మహిళలు స్వేచ్ఛగా స్వతంత్రంగా జీవించే హక్కును రాజ్యాంగం ప్రసాదించినప్పటికీ అవగాహన లోపం వల్ల చాలామంది ఆ హక్కులను అనుభవించలేకపోతున్నారన్నారు. మహిళలు ఎదుర్కొంటున్న కొన్ని సామాజిక సమస్యల గురించి ఒక న్యాయమూర్తిగా తన ముందుకు వచ్చిన కొన్ని కేసులను ఆయన ఉదాహరణగా చెప్పారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు మహిళా సాధికారత, లింగ సమానత్వంపైన అడిగిన ప్రశ్నలకు జస్టిస్ డాక్టర్ భట్టి సమాధానమిచ్చారు. ఈ కార్యక్రమంలో S P M C W principal doctor Usha Kalavath, college of physiotherapy principal doctor Madhavi, college of nursing principal doctor Sudharani, వివిధ విభాగాధిపతులు, విద్యార్థిని విద్యార్థులు, సిబ్బంది తదితరులు పాల్గొనగా, చివరగా college of physiotherapy principal doctor Madhavi కార్యక్రమ వందన సమర్పణ చేశారు.
In the next three rows, I see that little bit seniors in their respective courses. The Vice Chancellor has told me that uh, they are all M B B S students, physio and nursing students. As is the structure in medical colleges, you have pushed the juniors to the last rows. You maintain this command and control so well that either in auditorium, operation theatre or corridor, one must maintain the structure. I am happy to see that in a lecture where law and empowerment of women is the topic, that while maintaining that gender preference is there, still that seniority is maintained in the auditorium. I got it checked from the director and he confirmed. Therefore, with little liberty and assertion, I am beginning the my speech.
మాది ఒక రకంగా స్నేహం కృష్ణుడు కుచేలుడు లాంటి స్నేహం అన్నమాట.
వారు అక్కడ ఆంధ్రప్రదేశ్లో హైకోర్టు జడ్జిగా ఉండేవారు. నేను నిజాం ఇన్స్టిట్యూట్లో ఒక చిన్న ప్రొఫెసర్గా పనిచేస్తూ ఉండేవాడిని. ఒకనొక పేషెంట్ని, వారి ఇంట్లో పనిచేస్తున్న ఒకనొక పేషెంట్కి గుండె మార్పిడి శస్త్రచికిత్స అవసరమైతే నిజామ్స్కు రిఫర్ చేయడం జరిగింది. దాని తర్వాత ఆయనకి ట్రాన్స్ప్లాంటేషన్ అవసరం లేదు, వేరే హై రిస్క్ సర్జరీ చేయాలని హై రిస్క్ సర్జరీ చేయడము, ఆయన బాగా కోలుకోవడము, తర్వాత డిశ్చార్జ్ అవ్వడము జరిగింది. ఆ సందర్భంలో ఆ- ఆ పేషెంట్ డిశ్చార్జ్ అయిన ఆ సందర్భంలో జస్టిస్ గారితో కొంత నేను వారికి ఆ పేషెంట్ అప్డేట్స్ అవి ఇవ్వడము అది జరిగింది. అదే మా పరిచయం. దాని తర్వాత ఒకరోజు వారే స్వయంగా నిమ్స్కి రావడం జరిగింది. నేను ఆశ్చర్యపోయాను. ఏంటంటే, మీ పేషెంట్తో డీల్ చేసే పద్ధతిలో నాకేదో విలక్షణత కనబడింది, అందుకని చూడాలనుకొని నేనే వచ్చేసాను అని. చాలా it was a very pleasant surprise. అలా మొదలైనటువంటి స్నేహము వారిని వివిధ ఆ, పై పై పోస్టులకు తీసుకెళ్ళడం అతి దగ్గర నుంచి చూసేటువంటి అదృష్టం నాకు కలిగింది.
Justice Bhatti is a graduate of Commerce and Law, enrolled in the Bar Council of Andhra Pradesh in January nineteen eighty-seven. He started his practice in the trial court at Madanapalle, Andhra Pradesh, and subsequently moved on to the High Court of Andhra Pradesh at Hyderabad in the undivided state. He was the standing counsel for several public sector undertakings and statutory bodies, and in his further illustrious journey in the legal career, he served as a special government pleader in the office of the Advocate General at the High Court from year two thousand to two thousand three. He practiced on the original and appellate side in the High Court of Judicature, Andhra Pradesh at Hyderabad before becoming a judge of the High Court of Andhra Pradesh on April the twelfth, two thousand thirteen. He presided as a judge of the High Court at Hyderabad for the states of Andhra Pradesh and Telangana, and subsequent to the establishment of the High Court of Andhra Pradesh at Amaravati, Justice Bhatti was transferred to the High Court of Andhra Pradesh and was there till March the eighteenth, two thousand nineteen.